సో 6వ తరగతి సోషల్ తర్వాత పాఠం చూస్తే నేటి వ్యవసాయం అని చెప్పి ఉంది మనకి. మరి పాఠంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సన్నకారు రైతుల గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ కూలీల గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతుల గురించి మాట్లాడడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ కూలీలు ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి కూలీలు ఎక్కువగా ఉంటారు. సో ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ కూలీలు 2/5 భాగము ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ కూలీలు 2/5 భాగం వ్యవసాయ కూలీలు ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా ఒక సంవత్సరంలో కొద్ది రోజులు మాత్రమే వ్యవసాయ పొలాల్లో పని దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది. సంవత్సరంలో కొద్ది రోజులు మాత్రమే వ్యవసాయ పనుల్లో ఉపాధి లభిస్తుంది. మరి మిగిలినటువంటి సమయాల్లో వీరికి ఉపాధి ఉండదు. మరి అందుకోసమనే వాళ్ళు ఏం చేస్తారంటే వ్యవసాయేతర పనులకు వెళ్ళడం జరుగుతుంది. సో సంవత్సరంలో కొద్ది రోజుల పాటే వాళ్ళకి ఉపాధి లభిస్తుంది. మరి అప్పుడు ఆ కొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వ్యవసాయేతర పనులకు పోవడం కానీ, లేదా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనులకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ప్రభుత్వ పథకం ఇది. ఈ ప్రభుత్వ పథకం కింద పనులకు వెళ్ళడం జరుగుతుంది. సాధారణంగా మరి వ్యవసాయ కూలీలకు వచ్చేటువంటి కూలీల గురించి మాట్లాడతారు. మామూలుగా వ్యవసాయ పనుల్లో స్త్రీ పురుషులకి వ్యవసాయ పనుల్లో అయితే ఎక్కువగా కూలీ పురుషులకే కూలి ఎక్కువగా ఉంటుంది, పురుషులకే కూలి ఎక్కువగా ఉంటుంది. మరి స్త్రీలకి కూలి తక్కువగా ఉంటుంది. స్త్రీలకి వ్యవసాయ పనుల కూలి తక్కువగా ఉంటుంది. మరి వ్యవసాయ పనుల కంటే వ్యవసాయేతర పనుల్లోనే ఆ కూలి ఎక్కువగా ఉంటుంది. తేడా గమనించాలి ఇక్కడ. వ్యవసాయ పనుల్లో కూలి కంటే వ్యవసాయేతర పనుల్లోనే కూలి ఎక్కువగా ఉంటుంది. అయితే మళ్ళీ వ్యవసాయ పనుల్లో కానీ వ్యవసాయేతర పనుల్లో కానీ కూలి మాత్రము పురుషులకే ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయ పనులకు పోయినారు అనుకోండి, ఒకరోజు కూలీ 300 రావచ్చు. మరి వ్యవసాయేతర పనులు అంటే భవన నిర్మాణాలు, మరియు ఫ్యాక్టరీలో పనిచేయడాలు ఇలాంటివి అన్నమాట. సో ఒకరోజు కూలి వచ్చేసి దీంట్లో అయితే ఓ 500 రూపీస్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి కూలి ఎక్కడ ఎక్కువ ఉందంటే వ్యవసాయ పనుల్లో ఉందే, వ్యవసాయేతర పనుల్లో ఉందంటే వ్యవసాయేతర పనుల్లోనే కూలి ఎక్కువ ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి స్త్రీ పురుషులకి సమానంగా వేతనాలు ఉండవు. వ్యవసాయ పనుల్లో కానీ వ్యవసాయేతర పనుల్లో కానీ స్త్రీ పురుషులకి సమాన వేతనాలు ఉండవు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి కొద్ది రోజులు మాత్రమే పని దొరుకుతుంది. ఆ కొద్ది రోజుల తర్వాత ఏం చేస్తారంటే ఒకటి వలస వెళ్ళడం కానీ లేదా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిలోకి పోవడం కానీ జరుగుతుంది. మరి వ్యవసాయేతర పనులు కావాలంటే ఖచ్చితంగా గ్రామాల్లో అయితే దొరకవు. వ్యవసాయేతర పనులు కావాలంటే ఖచ్చితంగా పట్టణాలకి వలస వెళ్లాల్సి ఉంటది. పట్టణాలకి వలస వెళ్ళాలి. మరి గ్రామాల్లో అయితే ఎక్కువ ఏ పనులు ఉంటాయి? గ్రామాల్లో వ్యవసాయ పనులు ఎక్కువగా ఉంటాయి. మరి వ్యవసాయేతర పనులు కావాలంటే ఖచ్చితంగా పట్టణాలకి వలస వెళ్ళాలి. మరి తర్వాత వచ్చేసి ఏపీలో 2/5 భాగం మాత్రం వ్యవసాయ కూలీలు ఉన్నారు. ఇది ఇంతకుముందు వచ్చింది బిట్ ఇది ఎగ్జామ్ కి. మరి ఎందుకు వ్యవసాయ కూలీలు తక్కువగా ఉన్నారు? ఎక్కువ భాగం ఎవరున్నారు ఇక్కడ? వ్యవసాయేతర పనులు చేసేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకు వ్యవసాయేతర పనులు చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే వ్యవసాయం లాభసాటిగా లేకపోవడము. వ్యవసాయం లాభసాటిగా లేకపోవడంతో వ్యవసాయం చేసేటువంటి రైతుల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతుంది. అందువల్ల వ్యవసాయ పనులు కూడా తగ్గిపోతున్నాయి. మరి ఎందుకు వ్యవసాయం లాభసాటిగా లేదంటే రకరకాల రసాయన ఎరువులు ఎక్కువ వాడడము, భూమి యొక్క సారం తగ్గిపోవడము, మరి అధిక దిగుబడి సరిగా రాకపోవడము, ఇలాంటి అంశాల వల్ల వ్యవసాయం అనేటువంటిది లాభసాటిగా లేదు. సో ఇట్లాంటప్పుడు తెర మీదకి ఒక కొత్త వ్యవసాయ విధానం వస్తుంది. అదేంటంటే ఒప్పంద వ్యవసాయం. ఒప్పంద వ్యవసాయం దీన్ని ఇంగ్లీష్లో అగ్రిమెంట్ అగ్రికల్చర్ అంటాం. అగ్రిమెంట్ అగ్రికల్చర్ అని చెప్తాము ఒప్పంద వ్యవసాయాన్నే. మరి ఈ ఒప్పంద వ్యవసాయంలో భాగంగా ఏం చేస్తారంటే దీన్ని కాంట్రాక్ట్ అగ్రికల్చర్ అని కూడా చెప్తాము. మరి దీంట్లో భాగంగా రైతులు పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తాయంటే పెద్ద పెద్ద కంపెనీలు రైతులతో కొన్ని ఒప్పందాలు చేసుకుంటాయి. పెద్ద పెద్ద కంపెనీలు రైతులతో ఒప్పందాలు చేసుకుంటాయి. మరి ఏం చేసుకుంటాయంటే కొన్ని నియమ నిబంధనలు పెడతాయి. పెద్ద కంపెనీలు కొన్ని నియమ నిబంధనలు పెడతాయి.
దాంతోపాటు ఆ రైతులకి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తాయి, రైతులకు ఆర్థిక సహాయం అందిస్తాయి, పెట్టుబడి సహాయం, ఆర్థిక సహకారం ఇస్తాయి. మరి దాంతోపాటు ఆర్థిక సహాయంతో పాటు నియమ నిబంధనలు పెడతాయి. దాంతోపాటు సరుకులు కూడా, అంటే ఆ పంట ఉత్పత్తులు కూడా ఈ కంపెనీనే కొంటుంది. పంట ఉత్పత్తులను కంపెనీయే కొంటుంది. మరి ఆ కంపెనీ కొనేటువంటి ఆ పంట ఉత్పత్తులకి ముందుగానే నిర్ణయించిన ధర ప్రకారమే కొంటుంది. ముందుగానే ధర నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించిన ధర ప్రకారమే కంపెనీ ఆ రైతుల దగ్గర నుంచి పంట ఉత్పత్తులు కొంటుంది. మరి ఈ ఒప్పంద వ్యవసాయంలో ప్రధానంగా ఈ కంపెనీలు ఏం చేస్తాయంటే వాటి యొక్క అవసరాలకు అనుగుణంగా రైతులకు పలానా పంట వేయాలని చెప్పి గైడెన్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, చిప్స్ తయారీ కంపెనీ ఉందనుకోండి, రైతులతో బంగాళదుంప కానీ లేదంటే టమోటా కానీ వేయమని ఒత్తిడి చేస్తారు. ఒకవేళ టమోటా సాస్ కంపెనీ ఉందనుకోండి, టమోటా సాస్ కంపెనీ ఉంటే ఖచ్చితంగా టమోటానే వేయాలి అని చెప్పి ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట ఒప్పంద వ్యవసాయంలో. మరి ఒక్కోసారి పంట నాణ్యత లేకపోతే, పంటలో నాణ్యత లేకపోతే ఏమవుతుందంటే ముందుగా అగ్రిమెంట్ చేసుకున్న ప్రకారం ఆ ధరకు కంపెనీ కొనదు. సో అప్పుడు పంట నాణ్యత లేనప్పుడు కంపెనీ కొనుగోలుకు నిరాకరిస్తుంది, కొనుగోలు చేయదు, కొనుగోలుకు నిరాకరిస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ఒప్పంద వ్యవసాయం వల్ల ప్రధానంగా ఉండేటువంటి దుష్పరిణామాలు, ఒప్పంద వ్యవసాయం వల్ల దుష్పరిణామాలు ఏమున్నాయి చూస్తే, ఒప్పంద వ్యవసాయం వల్ల ఒకటి ఆహార ధాన్యాలు, రైతులకి ఆహార ధాన్యాల ఉత్పత్తి ఉండదు, ఆహార ధాన్యాలను పండించుకోవడం అనేది ఉండదు. మరి అలాగే రైతు తను పండించిన ధర పంటకి ధర నిర్ణయించుకోలేడు. మరి అలాగే పంట నాణ్యత లేనప్పుడు కొనుగోలు చేయకపోతే నష్టపోవాల్సి వస్తుంది. సో నష్టపోవాల్సి వస్తుంది. ఇవి ప్రధానంగా ఒప్పంద వ్యవసాయం వల్ల ఉండేటువంటి దుష్పరిణామాలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పాఠంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లోని సన్నకారు రైతుల గురించి మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిన్న రైతుల గురించి మాట్లాడడం జరిగింది. అంటే కొద్దిపాటి భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళని సన్నకారు రైతులు లేదా చిన్న రైతులు అని చెప్తాం. సన్నకారు రైతులు లేదా చిన్న రైతులు అంటాము కొద్దిపాటి భూమి ఉన్నటువంటి వాళ్ళను.
కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళను సన్నకారు రైతులు లేదా చిన్న రైతులు అని పిలుస్తాం. మరి ఈ కొద్దిపాటి భూమిలోనే వీరు వ్యవసాయం చేస్తారు. మరి వారి వ్యవసాయ కూలీలు ఎవరంటే వాళ్ళ కుటుంబ సభ్యులే వ్యవసాయ కూలీలుగా ఆ పొలాల్లో పనిచేస్తారు. ఇంకా వేరే కూలీలు పిలుచుకోరు అనమాట. మరి వీళ్ళు ఏం చేస్తారంటే విత్తనాల కోసం, తర్వాత ఎరువుల కోసం మధ్యవర్తుల దగ్గర అప్పు చేస్తారు. మధ్యవర్తులు లేదంటే దళారుల దగ్గర అప్పు చేస్తారు. మరి అప్పు తీర్చడం కోసం ఏం చేయాలంటే పంట ఉత్పత్తిని ఆ దళారులకే నిర్ణయించిన ధరకే అమ్మాల్సి ఉంటది. దళారులకి ఆ పంట ఉత్పత్తిని అమ్మాలి, అది కూడా వాళ్ళు చెప్పిన ధరకే. సో మరి ఇంకా చిన్నకారు రైతుల ప్రాబ్లమ్స్ చూస్తే, సమస్యలు చూస్తే ఒక్కోసారి పంట దిగుబడి తగ్గుతుంది. చీడపీడల వల్ల కానీ, రసాయన ఎరువులు అధికంగా వాడడం వల్ల కానీ పంట దిగుబడి తగ్గినప్పుడు ఏమైతుందంటే ఈ అప్పులు మధ్యవర్తుల దగ్గర తీసుకున్నటువంటి అప్పులు తీర్చడానికి కొన్నిసార్లు భూములు కూడా అమ్ముకోవలసి వస్తుంది. వాళ్ళకున్నటువంటి భూముల్ని అమ్ముకోవలసి వస్తుంది. సన్నకారు రైతుల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుందన్నమాట. మరి తర్వాత వచ్చేసి చెరువులు, గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు, ఒకవేళ ఉంటే బావులు, ఇలాంటి నీటి వనరులను పెద్ద రైతులతో సమానంగా ఉపయోగించుకోలేరు. పెద్ద రైతులతో నీటి వనరులని సమానంగా వాడలేరు, ఉపయోగించుకోలేరు అన్నమాట. తర్వాత ఆంధ్రప్రదేశ్లో పెద్ద రైతుల గురించి చూస్తే పెద్ద రైతులు బాగానే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెద్ద రైతులు దాదాపు బాగానే ఉన్నారని చెప్పొచ్చు. మరి పెద్ద రైతులకు వచ్చేసి ఎక్కువ భూమి ఉంటుంది, ఎక్కువ భూమి ఉంటుంది. మరి అలాగే వాళ్ళకి కూలీలు ఎక్కువగా అందుబాటులో ఉంటారు, వ్యవసాయ కూలీలు ఎక్కువగా అందుబాటులో ఉంటారు. మరి అలాగే వాళ్ళకి యంత్ర పరికరాలు, యంత్రాలు ఉంటాయి, తర్వాత వ్యవసాయ యంత్రాలు ఉంటాయి. మరి దాంతోపాటు వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీ ధరకే ప్రభుత్వం అందిస్తుంది. మరి పంట ఉత్పత్తి వచ్చిన తర్వాత, పంట పండిన తర్వాత ఆ పంటని వెంటనే అమ్ముకోకుండా ఒకవేళ సరైనటువంటి ధర వచ్చే వరకు, పంటకు సరైన ధర వచ్చే వరకు గోదాముల్లో నిల్వ చేసుకునేటువంటి ఆ కెపాసిటీ కూడా వాళ్ళకి సామర్థ్యం కూడా ఉంటుంది. గోడౌన్లలో నిల్వ ఆహారం, ఆ పంట ఉత్పత్తులని సరైన ధర వచ్చేదాకా గోడౌన్స్ లో, గోదాంలో నిల్వ చేసుకోగలుగుతారు. కానీ చిన్న రైతులు అలా చేయలేరు. ఎందుకంటే వెంటనే అమ్మాలి, వాళ్ళ అప్పులు ఉంటాయి కాబట్టి అప్పులు తీర్చాలి కాబట్టి వెంటనే అమ్ముతారు అనమాట. మరి తర్వాత వచ్చేసి ఈ పాఠంలో ఇంకా ఈ పెద్ద రైతులు బోర్లు వేయించుకుంటారు. బాగా నీరు సమృద్ధిగా ఉండడం కోసం బోర్లు వేయించుకుంటారు. తర్వాత మరి వ్యవసాయ యంత్రాలు అంటే వరి కోత యంత్రాలు, తర్వాత నూర్పిడి చేసే యంత్రం హార్వెస్టర్లు, ఇలాంటి వాటిని ట్రాక్టర్లు, ఇలాంటి వాటిని ఎక్కువగా వినియోగిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఫైనాన్షియల్ గా ఫిట్ గా ఉంటారు కాబట్టి, ఎక్కువ భూమి ఉంది కాబట్టి వీటన్నిటిని ఉపయోగించుకునే స్థాయి వాళ్ళకు ఉంటుంది. మరి వీటితో పాటు వీళ్ళు ఏం చేస్తారంటే వ్యవసాయంతో పాటు పశు పోషణ ఎక్కువ చేస్తారు. పశు పోషణ ఎక్కువ చేసి గేదెలను ఎక్కువగా పెంచుతారు. ప్రధానంగా పాల ఉత్పత్తి ద్వారా కూడా వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు. పాల ఉత్పత్తుల్ని, పాలను ఎక్కువగా ఉత్పత్తి చేసి డబ్బులు సంపాదిస్తారు. ప్రధానంగా మన రాష్ట్రంలో ముర్రా జాతి గేదెలు అధికంగా పెంచుతున్నారు. ముర్రా జాతి గేదెలు అధికంగా పెంచుతున్నారు. ఇవి ఎక్కువగా పాలనిస్తాయి. ఎక్కువ ఒక్కొక్క రోజుకు 6 నుంచి 9 లీటర్ల పాలను కూడా ఈ ముర్రా జాతి గేదెలు ఇస్తాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో వ్యవసాయ కాలం గురించి మాట్లాడతారు ఈ పాఠంలో. ఏపీలో వ్యవసాయ కాలం. సో ఈ వ్యవసాయ కాలం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లో ప్రధానంగా 3 రకాలైనటువంటి వ్యవసాయ కాలాలు ఉంటాయి. ఖరీఫ్ కాలం ఒకటి, ఖరీఫ్ సీజన్ ఒకటి, తర్వాత రబీ సీజన్ ఒకటి, మరి తర్వాత వేసవి సీజన్ ఒకటి. వేసవి. సో ఖరీఫ్ అంటే వర్షాకాలంలో పండే సీజన్ పంటలు. రబీ అంటే రబీ సీజన్ అంటే శీతాకాలం సీజన్ ని మనము రబీ సీజన్ అంటాం. ఇంకా వేసవి కాలం అంటే వేసవి కాలమే. మరి ఖరీఫ్ సీజన్ ని కొన్ని ప్రాంతాల్లో ఏమంటారంటే సాల్వా అంటాము. శీతాకాలాన్ని దాల్వా అని చెప్తాం, దాల్వా సీజన్ అని చెప్తాం. మరి వేసవి కాలాన్ని జియాల్ అంటాం, జియాల్ అని అంటాము ఆ సీజన్ ని. సో ఇవి ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వ్యవసాయ కాలాలు. మరి ఆంధ్రప్రదేశ్ లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో ప్రధాన పంట వచ్చేసి వరి అని గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రధాన పంట వరి. మరి వరితో పాటు కొన్ని వాణిజ్య పంటలు, కొన్ని ఆహార పంటలు కూడా వేస్తారు. వరితో పాటు రాగులు, జొన్నలు, మొక్కజొన్న ఇవి వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇవి కూడా తగ్గిపోయినాయి. వీటి బదులుగా ఏం చేస్తున్నారంటే వాణిజ్య పంటలు ఎక్కువ వేస్తున్నారు. సో వాణిజ్య పంటలు అంటే పత్తి, చెరకు, తర్వాత మిరప, ఇలాంటి వాణిజ్య పంటలు ఎక్కువగా వేస్తున్నారు ప్రస్తుత కాలంలో అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యవసాయము. సో నేటి వ్యవసాయం పాఠంలో దాదాపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ బిట్స్ మనకు కనిపించవు, కానీ చెప్పాలి కాబట్టి ఆటలో చూస్తూ చెప్పుకుందాము. సో వ్యవసాయ కూలీలు ఆంధ్రప్రదేశ్లో 2/5 భాగం వ్యవసాయ కూలీలు ఉన్నారు. అంటే 5 భాగాల్లో 2 భాగాలు వ్యవసాయ కూలీలు ఉన్నారు. అంటే వ్యవసాయ కూలీలు తక్కువ ఉన్నారు, వ్యవసాయేతర పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. మరి సంవత్సరంలో వ్యవసాయ పనులన్నీ కూడా సంవత్సరం అంతటా మనకి ఉపాధి ఇవ్వవు, కొన్ని రోజుల పాటు ఉపాధిని ఇస్తాయి వ్యవసాయ రంగం నుంచి. మరి మిగిలిన రోజులు ఏం చేస్తారంటే వ్యవసాయేతర పనులకు పోవడం కానీ, లేదంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనులకు పోవడం కానీ జరుగుతుంది. మరి కూలీల విషయానికి వస్తే స్త్రీ పురుషులకు సమాన వేతనాలు ఉండవు, వ్యవసాయ పనుల్లో ఉండవు, వ్యవసాయేతర పనుల్లో కూడా సమాన కూలీలు ఉండవు. సాధారణంగా పురుషులకి ఎక్కువ కూలీ ఉంటుంది. మరి వ్యవసాయేతర పనులు అంటే ఏమొస్తాయంటే భవన నిర్మాణాలు, భవన నిర్మాణ రంగం, ఫ్యాక్టరీలు, ఇవన్నీ వ్యవసాయేతర పనులు. మరి వ్యవసాయేతర పనులు కావాలంటే ఖచ్చితంగా పట్టణాలకు పోవాలి, గ్రామాల్లో అయితే వ్యవసాయ పనులు మనకి దొరుకుతాయి. మరి వ్యవసాయం ఇప్పుడు లాభసాటిగా లేదు, ఎందుకంటే రకరకాల కారణాలు, నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, మరి భూసారం తగ్గిపోవడము, పంటల ఆధునిక వ్యవసాయ పద్ధతులను పాటించకపోవడము, ఇలాంటి వాటి అన్నిటి వల్ల వ్యవసాయం లాభసాటిగా లేదు ఇప్పుడు. మరి లాభసాటిగా లేనప్పుడే ఒప్పంద వ్యవసాయం అనే కొత్త విధానం ఒకటి వచ్చింది. అంటే ఈ ఒప్పంద వ్యవసాయంలో రైతులతో పెద్ద పెద్ద కంపెనీలు అగ్రిమెంట్ చేసుకుంటాయి, ముందుగానే వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తాయి, ఆర్థిక సహకారం అందిస్తాయి. ఆర్థిక సహకారం అందించి కొన్ని నియమ నిబంధనలు పెడతాయి, ఫలానా పంటలే వేయాలని ఒత్తిడి చేస్తాయి. మరి అలాగే ఆ పంట ఉత్పత్తులు ఈ కంపెనీలే కొంటాయి, అది కూడా ముందు నిర్ణయించిన ధరకే కొంటాయి. మరి ఆ పెద్ద కంపెనీలు ఏం చేస్తాయంటే ఆ పండేటువంటి పంటలు వాటి యొక్క అవసరాలకు అనుగుణంగా ఉండేలాగా చూసుకుంటాయి. మరి చిప్స్ కంపెనీ అయితే బంగాళదుంప, టమోటా వేయమని చెప్పి ఒత్తిడి తీసుకొస్తుంది. మరి తర్వాత టమోటా సాస్ కంపెనీలు అయితే టమోటాను ఎక్కువ పండించమని ఒత్తిడి చేస్తాయి. మరి పంట నాణ్యత లేనప్పుడు ఏం చేస్తాయంటే కంపెనీలు కొనుగోలుని నిరాకరిస్తాయి, కొనుక్కో కంపెనీలు. అప్పుడు రైతులు తీవ్రంగా నష్టపోతారు. మరి ఒప్పంద వ్యవసాయం వల్ల ఉన్నటువంటి దుష్పరిణామాలు చూస్తే, ఒకటి, ఆహార ధాన్యాలను రైతు ఆహార ధాన్యాల్ని పండించుకోలేడు, కాబట్టి ఆహార భద్రత ఉండదు. మరి అలాగే రైతు తన పంటకి సరైన ధర నిర్ణయించలేడు, ఎందుకంటే ముందు నిర్ణయించిన ధరకే వాళ్ళకి అమ్మాలి కాబట్టి.
మరి పంట దిగుబడి తగ్గిపోయినప్పుడు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. సో ఒప్పంద వ్యవసాయం వల్ల ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఏపీలో చిన్న రైతులను చూస్తే కొద్దిపాటి భూమి ఉండేటువంటి వాళ్ళని సన్నకారు రైతులు లేదా చిన్న రైతులు అంటాం. మరి ఆ రైతు పొలాల్లో పనిచేసేటువంటి వాళ్ళు కూలీలు ఎవరు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే వ్యవసాయ కూలీలుగా పనిచేస్తారు. మరి వీళ్ళు విత్తనాలు ఎరువుల కోసము ఆ మధ్యవర్తుల దగ్గర అప్పు తెస్తారు. అప్పు తెచ్చిన తర్వాత ఆ పంట ఉత్పత్తిని చివరికి వాళ్ళకే అమ్మాలి, అది కూడా వాళ్ళు నిర్ణయించిన ధరకే అమ్మాల్సి వస్తుంది. ఒక్కోసారి పంట దిగుబడి తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు వాళ్ళు అప్పులు తీర్చలేక చివరికి భూములు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. మరి చెరువులు, బావులు లాంటి నీటి వనరులని పెద్ద రైతులతో సమానంగా వీళ్ళు ఉపయోగించుకోలేరు. ఇది ఆంధ్రప్రదేశ్లో చిన్నకారు రైతుల పరిస్థితి. మరి పెద్ద రైతులు చూస్తే ఎక్కువ భూమి ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ కూలీలు అందుబాటులో ఉంటారు, యంత్రాలు ఎక్కువ వాడతారు, మరి వ్యవసాయ పనిముట్లు ఎక్కువగా ఉంటాయి. సరైన ధర వచ్చే వరకు పంట ఉత్పత్తుల్ని గోదాములో నిల్వ చేసుకునే సామర్థ్యం వారికి ఉంటది. మళ్ళీ ఎక్కువగా బోర్లు వేయిస్తారు, వరికోత యంత్రాలు, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు వంటివి వాడతారు. వాటితో పాటు పాల ఉత్పత్తులు, పశువుల్ని ఎక్కువ పెంచుతారు, పాల ఉత్పత్తిని ఎక్కువగా చేపట్టి డబ్బులు సంపాదిస్తారు. మరి దాంతోపాటు ముర్రా జాతి గేదెలను ఎక్కువగా పెంచుతారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఆంధ్రప్రదేశ్లో పంట కాలాలు చూస్తే మూడు పంట కాలాలు కనిపిస్తాయి. ఖరీఫ్ సీజను, రబీ సీజను, వేసవి సీజను. ఖరీఫ్ అంటే వర్షాకాలంలో వచ్చేటువంటి వర్షాకాల సీజన్ ఖరీఫ్ అంటాం. మరి శీతాకాల సీజన్ ని రబీ అంటాం. మరి వేసవికాల సీజన్ ని జియాల్ అంటాం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు శీతాకాల సీజన్ ని దాల్వా అని, వర్షాకాల సీజన్ ని సాల్వా అని. ఖరీఫ్ అన్నా సాల్వా అన్న ఒకటే, రబీ అన్నా దాల్వా అన్న ఒకటే, వేసవి అన్నా జియాలన్నా ఒకటే అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఏపీలో ప్రధాన పంట వచ్చేసి వరి, రాగులు, వరితో పాటు రాగులు, జొన్న, మొక్కజొన్న ఇవి పండిస్తా ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఇవి కూడా బాగా తగ్గిపోయి వాటి బదులు వాణిజ్య పంటలైనటువంటి పత్తి, చెరుకు, మిరప లాంటివి పండిస్తున్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇది నేటి వ్యవసాయం.